క్యాబ్ డ్రైవర్లకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర క్యాబ్ ప్రొటెక్ట్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో హనుమకొండలో చెలో కార్మిక శాఖ కమిషనర్ పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు గౌడ సతీష్ మాట్లాడుతూ డ్రైవర్లకు తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల స్థలాలు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ప్రతి ఒక్క డ్రైవర్ల కోసం కూడా ఈరోజు మేము పోరాటం చేస్తున్నాము. విషయం ఏంటంటే అనేక మంది డ్రైవర్లు ప్రమాదాల బారిన పడుతున్నారు, అంగవైకల్యం పొందుతున్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి. ఎన్నో సంవత్సరాలు పోరాటం చేస్తున్నా కానీ, ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఏ ప్రభుత్వం ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. ఈరోజు ఈ కొత్తగా జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని మాట ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటిదాకా దాన్ని పట్టించుకున్న నాదులు లేడు, దాని గురించి విస్మరించిన పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి తెలంగాణకు ముందు మా కుటుంబాలకు, మా పిల్లలకు ఒక సంక్షేమ పథకం లాంటిది, ఒక సంక్షేమ బోర్డు లాంటిది ఏర్పాటు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మేము డిమాండ్ చేయడం కాదు, మీరు మేనిఫెస్టోలో పెట్టిళ్ళు, మరి గడుస్తున్నా కొద్ది సంవత్సరాలు గడుస్తున్నాయి కాబట్టి మీరు చర్యలు ఇమ్మడే తీసుకొని దీన్ని అమలు చేయాలని చెప్పేసి అని. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు లేని కారణంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు మా డ్రైవర్లు నోచుకోలేకపోలేదు. కాబట్టి ఆర్టీఏ రవాణా శాఖ కార్యాలయాల్లో క్యాంపులు ఏర్పాటు చేసి రవాణా శాఖ రవాణా కార్మికులకు బ్యాచ్ నెంబర్ ఇప్పించాలని మేము ప్రధానమైన డిమాండ్ తోటి ఈరోజు పోరాటం చేస్తున్నాము. ఈరోజు పబ్లిక్ గార్డెన్ నుంచి జరిగిన ఈ ర్యాలీలో మా టిఎస్డిఏ రవి అన్న గారు, తర్వాత కాకతీయ యూనియన్ రమేష్ అన్న గారు, రుద్రమాదేవి అసోసియేషన్ రవి అన్న గారు కూడా పాల్గొని వివిధ సంఘాల నాయకులు వివిధ సంఘాల నాయకులు కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.